Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
మన channels Mom and Me talks కానివ్వండి, అమ్మ మాట కానివ్వండి, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుందండి. అమ్మకి రీసెంట్గా కొంచెం ఐస్ ప్రాబ్లం అయిందనమాట. కొంచెం ఇబ్బంది పడుతున్నారు, రోజు కళ్ళు ఎర్రగా అవ్వడము, వాటర్ వస్తూ ఉండడము, ఇట్లా కొంచెం ఇబ్బంది పడుతున్నారనమాట. సరే, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే కొన్ని ఐ డ్రాప్స్ అవి వేసి అన్ని చెకప్స్ అవన్నీ చేస్తున్నారు. ఎందుకు ఇది ఇలా జరిగింది అని అంటే, we all know the culprit, ఎవరు బాధ్యులు అనేది అందరికీ తెలుసు. మన జీవితాల్లోకి మనం ఇన్వైట్ చేయకుండానే అందరి జీవితాల్లోకి వచ్చేసిన మొబైల్ ఫోన్. ఆఫ్ కోర్స్ రోజు అంతా మొబైల్ చూస్తూ ఉండడం వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది కళ్ళకే. ఈ విషయం మన అందరికీ తెలుసు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి తెలుసు that mobiles are affecting our eyes అని. కాకపోతే దానికి తగ్గ ప్రికాషన్స్ మనం తీసుకుంటున్నామా లేదా అన్నదే మనం చూసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మొబైల్ని ఇప్పుడు మన జీవితాల్లోంచి తీసేయలేము. ఆల్రెడీ అవి మన లైఫ్ లో ఒక భాగం అయిపోయినాయి, విడదీయరానటువంటి అనుబంధం ఏర్పడిపోయింది. సో ఇప్పుడు మన అందరి లైఫ్ లో ఎలా ఉన్నాయో మన అందరికీ తెలుసు కదండి. మొబైల్ లేని ఇల్లు అనేది ఉండదు. మొబైల్ ని తీసేసి మన లైఫ్ ని మనం ఊహించుకోలేం. ఎందుకంటే ఇప్పుడు పే పేమెంట్సే కానివ్వండి, లేకపోతే బంధువులతో రిలేషన్షిప్సే కానివ్వండి, ఫొటోస్, వీడియోస్, పేమెంట్స్, మన మన డబ్బులు వచ్చినాయి చూసుకోవడం, ఎంటర్టైన్మెంట్, వీడియోస్ చూసుకోవడం, ఎవ్రీథింగ్, మెయిల్స్ చెక్ చేసుకోవడం, మాలాంటి యూట్యూబర్స్ ఇట్లా అయితే ఎడిటింగ్ చేసుకోవడం, అప్లోడింగ్ చేసుకోవడం, అన్నిటికీ మొబైలే మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ మొబైల్ని మనం యూజ్ చేసేటప్పుడు కొంచెం మైండ్ఫుల్ గా యూజ్ చేయాల్సిన టైం అయితే అండి ఇది. ఎందుకంటే మన కంట్రోల్ లేకుండానే కొంచెం అలవాటు, అలవాటు అని కూడా కాదు, I can call it an addiction. Mobile అనేది ఒక ఎడిక్షన్ లాంటిది. వీడియోస్ చూడడం, లేకపోతే ఫోన్ చూడడం, మొబైలే కానివ్వండి, లైక్ కొద్దిసేపు మొబైల్ లేకుండా పక్కకు పెట్టేసి ఉండడం అనేది చాలా తక్కువ అయిపోయింది. ఎప్పుడు చూసినా మొబైల్ మనతో పాటే ఉంటూ ఉంటుంది. మొబైల్లో ఛార్జింగ్ లేకపోతే అదేదో అత్యవసరమైన పనిలాగా అర్జెంట్గా వెళ్ళి ఛార్జింగ్ పెట్టుకుంటాం అనమాట. మొబైల్లో ఛార్జ్ అయిపోతుంది అనగానే అసలు మొబైల్ ఛార్జ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోవడం అనేది ఇంట్లో ఉండగా అసలు జరగనే జరగదు. We are very conscious about mobile charging. So మొబైల్లో ఛార్జింగ్ కొంచెం తక్కువ అవుతుంది, బ్యాటరీ లో అని వచ్చేలోపే మనం పెట్టేస్తూ ఉంటాం అనమాట, మొబైల్లో ఛార్జింగ్ తక్కువ ఉంది అని చెప్పి. సో అంత కేర్ఫుల్ గా మనం మన మొబైల్స్ చూసుకుంటూ ఉంటాం. వాటికి రకరకాల కవర్లు, రకరకాల స్క్రీన్ గార్డులు అన్ని వేసి దాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాం. కొన్ని వేలకు వేలు వెచ్చిస్తూ ఉంటాం మొబైల్ కి. బట్ ఆ మొబైల్ ని అంత కేర్ఫుల్ గా చూసుకునే మనము అది ఎఫెక్ట్ చేసే కళ్ళని ఇంకెంత కేర్ఫుల్ గా చూడాలండి. సో చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి, ఆబ్వియస్లీ మనందరికీ తెలుసు. కాకపోతే కొన్ని విషయాల్లో మనం మన నెగ్లిజెన్స్ చూపిస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక విధంగా మనం కొన్ని విషయాలు నెగ్లెక్ట్ చేస్తూనే ఉంటాము. మనం రోజు చేయగలిగే వాటిల్లో నెగ్లెక్ట్ చేయకుండా గుర్తు పెట్టుకొని చేయగలిగే వాటిల్లో కొన్ని పాయింట్స్ ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా prevention is better than cure అంటారు చూడండి, అలాగా మనం బాగా సఫర్ అయ్యి మన పాడయ్యేంత వరకు వెయిట్ చేయకముందే మనం కొంచెం కేర్ఫుల్ గా ఉండడం మంచిది. సో మనందరికీ తెలుసు, మొబైల్ చూడడం ఒక్కసారి మొదలు పెట్టామంటే నిమిషాలు గంటలు లెక్కన ఎంతసేపు అయిపోతుందో. ఒక్కొక్కసారి we just scroll it like that, అలా స్క్రోల్ చేస్తూ చేస్తూ చాలాసేపు చూసేస్తూ ఉంటాము, మనం కళ్ళని సరిగ్గా బ్లింక్ చేయము అని చెప్పి. సో కళ్ళని బ్లింక్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే బ్లింక్ చేసినప్పుడే మనకి ఆ వాటర్ కానీ ఆ లూబ్రికేషన్ అంతా జరుగుద్ది అనమాట. కళ్ళు డ్రై అవ్వకూడదు, they are meant to be wet. So మన నోరు ఎలా అయితే ఎప్పుడు వెట్గా ఉంటుందో అలాగే మన కళ్ళు కూడా ఎప్పుడు వెట్గానే ఉండాలి. అందుకే మనం బ్లింక్ చేసినప్పుడు ఆ లూబ్రికేషన్ అంతా జరుగుతూ ఉంటుంది. బట్ మొబైల్ స్క్రీన్ కంటిన్యూగా చూసేటప్పుడు మనం బ్లింక్ చేయడం తగ్గించేస్తాం కాబట్టి, ఎస్పెషల్లీ పిల్లలు, ఎందుకంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ ఆ హ్యాబిట్యుయేట్ అయిపోద్ది బ్లింక్ చేయడం అనేది. బట్ పిల్లలకి ఇప్పుడిప్పుడే వాళ్ళు హ్యాబిట్యుయేట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు బ్లింకింగ్ అనేది మర్చిపోతూ ఉంటారు. సో అందుకని బ్లింక్ చేయడం is must and should. And అలాగే కంటిన్యూగా మొబైల్ చూసేటప్పుడు ఆబ్వియస్లీ ఈ పాయింట్ అందరికీ తెలుసు, కాకపోతే మనకు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత మనం మర్చిపోతాం, ఎంతసేపు చూస్తున్నాం అన్నది మర్చిపోతాం. ఒక్కొక్కసారి నేనే అలా చేస్తుంటానండి. ఒక్కొక్కసారి అలా పొరపాటున ఇలా షార్ట్స్ కానీ రీల్స్ కానీ ఏదైనా ఇట్లా ఓపెన్ చేసాం అనుకోండి, అంతే పోతూనే ఉంటాయి పోతూనే ఉంటాయి పోతూనే ఉంటాయి, టి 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 గడియారంలో టైం అంతా అయిపోతుంది. తర్వాత అబ్బా ఇంత టైం వేస్ట్ చేశాను నేను అని అనుకుంటా, బట్ దానివల్ల ఏం లాభం ఉండదు. కానీ బట్ అందుకని ఒక రిమైండర్ లాగా పెట్టుకోవడం బెటర్. ఇంత టైం మాత్రమే మనం ఎంటర్టైన్మెంట్ కోసం మనం మొబైల్ని యూజ్ చేయాలి అని చెప్పి. ఎందుకంటే మొబైల్లో ఎంటర్టైన్మెంట్ అనేది కో కొల్లలు కొన్ని కోట్ల కొద్ది వీడియోస్ ఉన్నాయన్నమాట. You you can't number it, అన్ని కోట్ల కొద్ది వీడియోస్ ఉన్నాయి. సో మనం ఎంటర్టైన్మెంట్ కోసం మొబైల్ చూసేటప్పుడు దానికంటే ఒక టైం లిమిట్ పెట్టుకోవడం బెటర్. సో ఆబ్వియస్లీ మనం బిజీగానో ఏ పనిలోనో ఉన్నప్పుడు మొబైల్ చూస్తూ కూర్చోం. లీజర్ టైంలో ఎప్పుడైతే కూర్చుని మొబైల్ పట్టుకుంటామో అప్పుడు మన టైం పట్ల ధ్యాస లేకుండా మొబైల్ చూసేస్తుంటాం. సో ఖచ్చితంగా యాప్ టైమర్ పెట్టుకోవడం బెటర్. లేదు అనుకుంటే మొబైల్లో ఒక రిమైండర్ పెట్టుకోవడం బెటర్. ఓకే, ఈ టైం నుంచి ఈ టైం వరకు I watch my mobile for my entertainment అని చెప్పి. సో అలాగా ఒక టైం పెట్టుకోవడం బెటర్. నేను ఫాలో అయ్యి నేను కొంచెం ఏవైతే ఇంప్లిమెంట్ చేయడానికి ఈజీగా ఉన్న పాయింట్స్ ఉన్నాయో అవే డిస్కస్ చేస్తున్నాను. దీనిలో నేను యూజ్ చేస్తున్న పాయింట్ ఇది. ఎంటర్టైన్మెంట్ కోసం చూసేటప్పుడు I switch on my reminder and నేను ఎంటర్టైన్మెంట్ I mean videos కానీ రీల్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాను. ఆ టైం అయిపోయినప్పుడు మనకు ఆ రిమైండర్ వస్తుంది కాబట్టి ఓ టైం అయింది ఇప్పుడు ఇంతసేపు అయింది అని చెప్పి క్లోజ్ చేసేయచ్చు అనమాట. సో అలాగా మనం ఏదైనా ఇట్లా వీడియోస్ ఇట్లాంటివి ఏమైనా చూసేటప్పుడు ఖచ్చితంగా టైమర్ కానీ యాప్ టైమర్ కానీ లేదా రిమైండర్ కానీ పెట్టుకోవడం మంచిది. Coming to the next point, ఎప్పుడైనా మన స్క్రీన్ అంటే మొబైల్ అనే అంటున్నాం ఎక్కువ, మిగతా స్క్రీన్స్ అంత డ్యామేజింగ్ కాదా అని అనుకోవచ్చు. మొబైల్ అనే కాదండి, ఏ స్క్రీన్ అయినా సరే మన కళ్ళకు కొద్దిగా ఎఫెక్ట్ చేస్తాయి. కాకపోతే మొబైల్ కన్నా కూడా ఐప్యాడ్ బెటర్, ఎందుకంటే స్క్రీన్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి. ఐప్యాడ్ కన్నా ల్యాప్టాప్ బెటర్, ఎందుకంటే ఆబ్వియస్లీ స్క్రీన్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి. ల్యాప్టాప్ కన్నా టీవీ ఇంకా బెటర్, ఎందుకంటే ఆబ్వియస్లీ అది స్క్రీన్ పెద్దగా ఉంటుంది అండ్ మనం డిస్టెన్స్ నుంచి చూస్తుంటాం. మొబైల్ చేసేటప్పుడు మనం ఎలా చూస్తాం, ఓన్లీ ఇంతే ఈ డిస్టెన్స్ నుంచే చూస్తాం, ఎందుకంటే స్క్రీన్ చిన్నగా ఉంటుంది. సో లైట్ కూడా మన కళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది అన్నమాట. సో అందుకని మొబైల్ కన్నా కొంచెం బిగ్గర్ స్క్రీన్ లైక్ ఐప్యాడ్ లేదా ల్యాప్టాప్ లేదా మొబైల్ టీవీకి స్విచ్ అవ్వడం బెటర్. అందుకే పిల్లలకి కూడా చూపించేటప్పుడు టీవీలో మీకు ఏదైనా వీడియో కావాలంటే టీవీలో పెట్టుకొని చూసుకోండి అని చెప్తుంటా అనమాట. సో అలాగా స్క్రీన్ పెద్దదయ్యే కొద్దీ డిస్టెన్స్ కొంచెం పెట్టుకుంటాం కాబట్టి, డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా బెటర్ అనమాట. సో అందుకని opt for a bigger screen. And అలాగే మొబైల్స్లో మనకి బ్లూ రే ఫిల్టర్లు అని అవని ఇవని చాలా ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇన్బిల్డ్గా కూడా కొన్నాటికి వస్తూ ఉన్నాయి. అట్లాంటివి ఆన్లో ఉన్నాయో లేదో చూసుకోండి. అవి కంప్లీట్గా కాపాడలేకపోయినా అట్లీస్ట్ కొద్దిగా ఫిల్టర్ చేయగలుగుతుంది కాబట్టి బ్లూ రే ఫిల్టర్స్ లాంటివి మనం ఆన్ చేసుకోవడం బెటర్. అండ్ కొంతమందికి మొబైల్ ఎంత అలవాటు అయిపోతుందంటే డే తెల్లారేది మొబైల్ తోటే, డే ముగిసేది మొబైల్ తోటే, ఇలా అవుతుందన్నమాట. ఆబ్వియస్లీ ఆ కేటగిరీలో నేను కూడా ఉండేదాన్ని, ఇప్పుడు లేను, ఉండేదాన్ని నేను కూడా ఆ కేటగిరీలో. బట్ ఇప్పుడు నేను ఎప్పుడైతే స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకున్నానో అప్పటి నుంచి నా డే అలా స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. సో మొబైల్ లేవగానే సారీ మార్నింగ్ లేవగానే మొబైల్ చూసే అలవాటు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మానుకోవాల్సింది అదే. ఎందుకంటే రాత్రంతా రెస్ట్ తీసుకొని మన కళ్ళు ఫ్రెష్గా స్టార్ట్ అవుతాయి. కళ్ళనే కాదు మన మైండ్ కూడా ఫ్రెష్గా స్టార్ట్ అవుద్ది. ఆ స్టార్ట్ అవ్వగానే మనం వెంటనే మొబైల్ ఓపెన్ చేసి ఇలాగ స్క్రీన్ చూడగానే ఒక హై రే ఉన్న లైట్ మన కళ్ళ పైన ప్రొజెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలా అవుతుంది అనమాట. సో అందుకని పొద్దున్నే లేవగానే అప్పుడే ఫ్రెష్గా లేచిన మనము వెంటనే మొబైల్ తీయకుండా అది కొద్దిసేపు అక్కడ ఉంచేసి మిగతా పనులు చూసుకొని అట్లీస్ట్ ఒక వన్ అవర్ తర్వాత మొబైల్ పట్టుకోవడం బెటర్. నేను ఇప్పుడు అదే చేస్తున్నానండి. మొబైల్ పొద్దున్న లేవగానే అసలు నేను నా మొబైల్ టచ్ చేయను. లెగుస్తా, లేచి వెళ్ళి కిచెన్లోకి వెళ్తా. అంతకైతే ల్యాప్టాప్ ఆన్ చేస్తా. పొద్దున్న విష్ణు సహస్రనామాలు ఇవన్నీ పెట్టుకుంటాం, సుప్రభాతం ఇవి పెట్టుకుంటాం కాబట్టి ల్యాప్టాప్ ఆన్ చేసి హాల్లో పెట్టేసి, I mean కిచెన్లోనో ఎక్కడో పెట్టి నేను నా వంట పని అంతా చూసుకుంటా. అవన్నీ చూసుకొని పిల్లల్ని అందరినీ పంపించేసిన తర్వాత అప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి కానీ నేను నా మొబైల్ని ఆన్ చేయను. అప్పటి వరకు నా మొబైల్ అసలు నేను ముట్టే ముట్టుకోను అనమాట. సో ఇట్లాంటి స్ట్రిక్ట్ రూల్స్, ఎందుకంటే పొద్దున్నే మనం చూసి కూడా చేసేది ఏం ఉండదు, అంతే. Until and unless it's an emergency, అది తప్ప మనం పొద్దు పొద్దున్నే చేసి చూసేసి ఏదే చేసేది ఏమి ఉండదు. సో మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా లేచినప్పుడు ఫస్ట్ థింగ్ మొబైల్ని అసలు చూడకండి, మర్చిపోండి. మొబైల్ ఉందన్న విషయమే మర్చిపోండి. అలారం పెట్టుకుంటే ఒకవేళ కొంతమంది మన మొబైల్స్లో అలారం పెట్టుకుంటాం, అలారం ఆఫ్ చేసి అక్కడ పెట్టేసేయాలంతే, మొబైల్ని చూడనే చూడొద్దు. సో అది మార్నింగ్. అండ్ అలాగే నైట్ టైం కూడా ఆబ్వియస్లీ నైట్ టైం పడుకునే ముందు మొబైల్ చూడకుండా అని అందరూ చెప్తూనే ఉంటారు. కాకపోతే బెడ్ ఎక్కగానే ఫస్ట్ ఒకసారి మొబైల్ ఇలా చూసి ఒక్కసారి ఇలా జస్ట్ చెక్ చేసుకొని పక్కన పెడదాం అని అనుకుంటాం మనలో అనమాట. కానీ అది అలా చేయం మనం. అలా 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 అవసరం లేని యాప్లు అవి ఒకసారి ఫేస్బుక్ కానీ, ఒకసారి యూట్యూబ్ కానీ, ఒకసారి ఇన్స్టాగ్రామ్ కానీ, ఏది ఈ ఎంటర్టైన్మెంట్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఏది ఓపెన్ చేసినా సరే అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందుకని పడుకునే ముందు ఎస్పెషల్లీ ఆల్రెడీ మనం డే అంతా ఎంటర్టైన్ అవ్వాల్సినంత అయ్యాం కాబట్టి పడుకునే ముందు ఎంటర్టైన్మెంట్ కోసం చూడొద్దు. ప్లెజెంట్ మైండ్తో పడుకోవాలి అనుకుంటాం కాబట్టి. అంతగా నిద్ర పట్టట్లేదు, I want to watch something అని అనుకుంటే అట్లీస్ట్ అది చూడకుండా పాట ఏదైనా ఇష్టమైన పాటలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి మ్యూజిక్ ఏమన్నా పెట్టుకొని విని పడుకోవడం బెటర్. అంతే తప్ప పడుకునే ముందు మొబైల్ అస్సలు చూడకండి, అండ్ ఎస్పెషల్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్.
సో పడుకునే ముందు కూడా కొద్దిసేపు మొబైల్ వదిలేయాలి అని చెప్పి మేము ఈ మధ్య అంటే morning I was already implementing since few months. So చాలా నెలల నుంచే నేను మార్నింగ్ మొబైల్ చూడ చూడకుండా ఉండడం అనేది నేను ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నా. అండ్ నాకు ఇప్పుడు అది అలవాటు కూడా అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే నైట్ టైంది కూడా హ్యాబిట్యుయేట్ చేసుకుంటున్నాను. నైన్ తర్వాత ఇంకా నేను స్క్రీన్ అనేది చూడట్లేదు. నైన్ తర్వాత ఇంకా నో అంటే unless it's an emergency అది తప్ప అసలు నేను ఇంకా స్క్రీన్ అనేది చూడట్లేదు. నైన్ తర్వాత ఇంకా I off my phone and I keep it away, అంతే. అండ్ రాత్రిపూట నేను మొబైల్ని స్విచ్ ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మొబైల్ చూడడం ఒకటే కాదు, రేడియేషన్స్ కూడా వస్తుంటాయి కాబట్టి రాత్రిపూట మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసి కంప్లీట్లీ మార్నింగ్ ఇంకా వీళ్ళు వెళ్ళారు అనే టైంలో ఆన్ చేసుకోవడం బెటర్. అంటే మనల్ని మనం సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవాలి. సో కంట్రోల్ చేసుకోకుండా వెళ్ళిపోతుంది చెయ్యి అనుకున్నప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకోవడం బెటర్. స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నాం అనుకోండి, ఇప్పుడు ఆన్ చేయాలి అన్న థాట్ వచ్చినప్పుడల్లా వద్దు, టైం అయ్యాక ఆన్ చేద్దాం అని అనిపిస్తుంది. సో అందుకని నేను రాత్రిపూట నైన్ ఓ క్లాక్కి స్విచ్ ఆఫ్ చేసేసి ఫోన్ అక్కడ దూరంగా పెట్టేస్తున్నాను అనమాట. కంప్లీట్ స్విచ్ ఆఫ్ చేస్తే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, తల దగ్గర కూడా పెట్టుకోవచ్చు ఆబ్వియస్లీ. సో స్విచ్ ఆఫ్ చేసి దూరంగా పెట్టేసి మళ్ళీ మార్నింగ్ ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళి ఆ టైంకి ఎయిట్ ఓ క్లాక్ అలా ఆన్ చేస్తున్నాను. ఇన్ కేస్ మిగతా వాళ్ళు ఎవరైనా ఎమర్జెన్సీలో అలాగా కాల్ చేయాలి అనుకుంటే ఇంట్లో వంద ఫోన్లు ఉన్నాయి కదండి, మనది ఒక్కటేనా చెప్పండి. సో మిగతా వాళ్ళ ఫోన్లు ఉన్నాయి, మా వారి నెంబర్, పిల్లల నెంబర్, మావి నెంబర్, అందరి నెంబర్లు ఉంటాయి. సో అట్లీస్ట్ ఒక్కటన్నా మనం తగ్గించుకోగలుగుతాము అన్న ఉద్దేశంతో I'm implementing this since few days. Night టైమే ఆఫ్ చేస్తున్నాను, switch off, complete switch off చేసేసి మార్నింగ్ ఆన్ చేస్తున్నాను. సో అది కూడా మీరు ట్రై చేయొచ్చు because it's working for me. And next మనం మొబైల్ ఎప్పుడైతే చూస్తుంటామో షార్ట్ డిస్టెన్స్ కి చూస్తూ ఉంటాం కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఫోకస్ చేయడం అనేది మనకు తగ్గిపోతూ ఉంటుంది. సో దీనికోసం ట్వంటీ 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 రూల్ అని ఒకటి ఫాలో చేయమని చెప్తుంటారు అనమాట. ట్వంటీ ట్వంటీ అంటే మనం వెళ్ళి ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ట్వంటీ ట్వంటీ ఆడమని కాదండి. Twenty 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 rule is nothing but ఒక ట్వంటీ మినిట్స్ కంటిన్యూగా మనం స్క్రీన్ చూసినట్లయితే ఒక ట్వంటీ సెకండ్స్ వరకు కళ్ళు మూసుకోవడమో బ్లింక్ చేయడమో ఏదో ఒకటి చేయాలి. అండ్ ఒక ట్వంటీ సెకండ్స్ వరకు మనం దూరంగా ఉన్న ఏదైనా ఆబ్జెక్ట్ ని ఫోకస్ చేయాలి. అంటే ఇది షార్ట్ డిస్టెన్స్ చూస్తాం కాబట్టి లాంగ్ డిస్టెన్స్ దూరంగా ఏదైనా చెట్టు లేకపోతే ఏదైనా ఆబ్జెక్ట్ ఏదో ఒక థింగ్ లేకపోతే అక్కడ దూరంగా ఉన్న ఒక మనిషినో చూసి ఫోకస్ చేయాలన్నమాట వాళ్ళపైన ఒక ట్వంటీ సెకండ్స్ కి. మనిషి అంటే మరి మనిషిని చూసి ఫోకస్ చేసి గుచ్చి గుచ్చి చూపులతో గుచ్చి అలా కాదు, మామూలుగా ఒక దూరంగా ఉన్న ఆబ్జెక్ట్ ని ఫోకస్ చేసి చూసి then we can మళ్ళీ బ్యాక్ టు వర్క్ అవ్వచ్చు. ఎందుకంటే ఒకటే స్ట్రెచ్ లో చేసేటప్పుడు ఎక్కువ డ్యామేజింగ్ ఉంటుంది అనమాట. So we need to break it. ఆ బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు IT employees కానీ అందరూ కూడా ల్యాప్టాప్ పైన స్క్రీన్ కూర్చున్నారంటే ఒకసారి మళ్ళీ గంటల గంటలకే లేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా మధ్యలో లేచి ఒకసారి వాక్ చేయమని లేదా వాటర్ సిప్ చేయమని ఇట్లాంటివన్నీ చెప్తుంటారు కదా. సో అట్లాగే కళ్ళకు కూడా ఒక ట్వంటీ మినిట్స్ మనం కంటిన్యూగా చూసాము అని అంటే ఒక ట్వంటీ సెకండ్స్ వరకు close your eyes or blink it or screen చూడకుండా బ్రేక్ తీసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ వరకు దూరంగా ఉన్న ఒక ఆబ్జెక్ట్ ని కానీ థింగ్ ని కానీ ఫోకస్ చేసి చూడాలి. అండ్ ఏదైనా మంచి నేచర్ కి సంబంధించిన అంటే some greenery or something like that అలాంటిది మంచి కలర్ఫుల్ పువ్వుల్ని చూడడం అట్లాంటివి ఏమైనా చూసినప్పుడు కళ్ళకు కూడా మంచి ప్లెజెంట్ గా ఉంటుంది అనమాట. అందుకే హాస్పిటల్స్ లో వాటిల్లో గ్రీన్ కలర్ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రీన్ కలర్ చూసినప్పుడు మన మైండ్ కామ్ అయ్యి బాడీ కొంచెం రిలాక్స్ అవుద్ది అనమాట. సో అందుకని కంటిన్యూగా చూసేటప్పుడు ఇదొక పాయింట్ ని గుర్తుపెట్టుకోండి.
And coming to the most important point, చీకట్లో ఫోన్ చూడడం. అంటే నైట్ టైం మనం మొబైల్ చూస్తూ ఉంటాం, పడుకుంటారు అందరూ, లైట్ ఆఫ్ చేసుకొని మనం మొబైల్ చూస్తుంటాం కదా. సో దానికి మోస్ట్ అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని అంటారు. చీకట్లో ఎప్పుడైతే చూస్తామో నార్మల్ గా చూసే రేస్ కన్నా కూడా చీకట్లో ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్ గా ఉంటాయి కాబట్టి ఎక్కువ డ్యామేజింగ్ గా ఉంటాయి కళ్ళు కళ్ళకి. సో అందుకని చీకట్లో మొబైల్ చూడడం అనేది completely no, it's a big big no అనమాట. నో, కావాలంటే లైట్ వేసుకొని చూసుకుందాం తప్ప చీకట్లో అసలు ఫోన్ చూడడం అనేది కంప్లీట్ గా మీరు మానేయాల్సిన ఒక పని. సో చీకట్లో ఫోన్ చూసినా లేకపోతే ల్యాప్టాప్ చూసినా ఐప్యాడ్ ఏ స్క్రీన్ చూసినా చీకట్లో, అంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం ఎప్పుడైనా ఒకసారి ఇట్లాంటి ఇంట్లో ఏమైనా థియేటర్ ఎఫెక్ట్ కోసం చీకట్లో టీవీ చూడడం ఇట్లాంటివి ఓకే, కానీ మామూలుగా రెగ్యులర్ గా మనం చీకట్లో ఐప్యాడ్, ల్యాప్టాప్ లేదా ఫోన్ చూడడం లాంటివి అస్సలు కంప్లీట్లీ మనం మానేయాల్సినటువంటి పనులు. అండ్ అలాగే మనం కొద్దిసేపు కంటిన్యూగా చూసినప్పుడు కొన్ని కొన్నిసార్లు హెడేక్ వస్తూ ఉండొచ్చు, లేకపోతే కళ్ళు రెడ్గా అవడం, వాటర్ రావడం, ఇట్లాంటివన్నీ మనం ఎఫెక్ట్స్ చూస్తుండొచ్చు. ఇట్లాంటి ఎఫెక్ట్స్ ఏమైనా వస్తున్నప్పుడు, ఏమైనా ఇబ్బందికరమైనవి ఉన్నప్పుడు వెంటనే మనం I specialist ని కలవడం ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు సైట్ ఎప్పుడు వస్తుంది అన్నది మనం చెప్పలేము, దానివల్ల మన కళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నాయి అనేది మనం చెప్పలేము. ఎందుకంటే కళ్ళు ఏంటంటే లోపలంతా డ్యామేజ్ అయిన తర్వాతనే దాని ఎఫెక్ట్స్ బయటకు కనిపిస్తూ ఉంటాయి అనమాట, దాని సిమ్టమ్స్ లాంటివి. సో అందుకని ముందు మనకు సిమ్టమ్స్ కనిపించినాయి అని అంటే వితౌట్ ఎనీ డిలే వెంటనే డాక్టర్ చూపించుకోవడం బెటర్. ఎప్పటికప్పుడు ఐ సైట్ చెక్ చేయించుకోవడం కానివ్వండి, లేకపోతే ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే ఖచ్చితంగా వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకొని దానికి సంబంధించిన స్పెక్స్ కానీ ఏవైనా సరే మనం యూజ్ చేయడం బెటర్. ఎందుకంటే దాన్ని నెగ్లెక్ట్ చేస్తే అది ఇంకా ఇంకా వర్సన్ అయిపోతూ ఉంటుంది. స్పెక్స్ పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. యాంటీ గ్లేర్ కూడా దొరుకుతుంటాయి, అంటే సైట్ లేకపోయినా యాంటీ గ్లేర్ లాంటి స్పెక్స్ దొరుకుతుంటాయి. ఎస్పెషల్లీ ల్యాప్టాప్ పైన కంటిన్యూగా వర్క్ చేసే వాళ్ళు ఆ యాంటీ గ్లేర్ స్పెక్స్ పెట్టుకొని వర్క్ చేయడం బెటర్. అండ్ అలాగే ఎండలోకి వెళ్ళినప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో మనం ఏం సన్ గ్లాసెస్ ఇవన్నీ మనకేం తెలియదు, కాకపోతే అంత హార్ష్ గా కూడా అప్పుడు మనకి రేస్ ఉండేవి కాదు. ఇప్పుడు నవ్ డేస్ హార్ష్ గా ఉంటున్నాయి రేస్. సో సన్ గ్లాసెస్ పెట్టుకోవడం అనేది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది మనం స్పెట్స్ పెట్టుకుంటే అదేదో స్టైల్ కి అలా అని అనుకునే వాళ్ళు ఉంటారు. అలా అనుకునే వాళ్ళని అనుకోనివ్వండి, వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేయలేము అని అనుకున్నప్పుడు వదిలేసేయండి. బట్ ముందు మనం ఎడ్యుకేట్ అవ్వాల్సింది ఏంటంటే sunglasses are to protect our eyes. ఏదో డైరెక్ట్ గా వెళ్ళి ఎండలో నుంచుంటేనే సన్ గ్లాసెస్ కాదండి. ఎండగా ఉన్నప్పుడు మన కార్లో ఉన్నా, బైక్ లో ఉన్నా, బస్ లో ఉన్నా, ట్రైన్ లో ఉన్నా ఎండగా ఉంది, ఎండని చూడాలి అన్నప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకోవడం బెటర్. అప్పుడు ఆ హార్ష్ యూవీ రేస్ యొక్క ఆ హార్ష్నెస్ మన కళ్ళ పైన అంత పడదు. ఎందుకంటే రోజు ఎండల్లో చూసే అలవాట్లు మనకు ఉండవు. ఇప్పుడు రోజు ఎండల్లో పనిచేసే వాళ్ళకి అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ సన్ అలవాటు ఉంటుంది, సో it's okay. But ఎప్పుడు ఇంట్లో ఉండి ఏసీ రూముల్లో లేకపోతే ఇంట్లోనే ఉండి ఎండలోకి వెళ్ళినప్పుడు అది చాలా హార్ష్ గా అనిపిస్తుంది. సో వాళ్ళు ఏమనుకుంటారు, మనం స్పెట్స్ పెట్టుకోగానే స్టైల్ అది ఇది అని ఏదేదో అనుకుంటారు. సో అనుకునే వాళ్ళని అనుకోనివ్వండి, కానీ ఎండలోకి వెళ్ళినప్పుడు మీ కళ్ళు ఇలా చిన్నగా అవుతున్నాయి లేదా ఎండని చూడలేకపోతున్నా అనుకుంటే ఖచ్చితంగా సన్ గ్లాసెస్ పెట్టుకోండి. ఇది నాకు ఐ స్పెషలిస్టే చెప్పారండి. చాలా మంది అదే అనుకుంటారు, sunglasses are for style అనుకుంటారు. It's not for style అండి. Sunglasses are for meant for For eye for our eyes to protect from sun. So ఎండలోకి వెళితే అని కాదు, ఎండని చూడాలి అన్నా సరే మన కళ్ళు చూడలేకపోతున్నాయి లేదా చిన్నగా అవుతున్నాయి, ఇట్లా చిక్లిస్తాం కదా కళ్ళని, అలా అవుతున్నాము అని అనుకుంటే ఖచ్చితంగా సన్ గ్లాసెస్ పెట్టుకోండి. మా అమ్మకు కూడా ఇట్లనే సన్ గ్లాసెస్ పెట్టుకుంటే మీ ఏజ్ ఈ ఏజ్ కి ఇంత అవసరమా అది ఇది అని ఏవేవో కమెంట్లు వచ్చాయి. అమ్మ అయితే కొన్నాళ్ళు ఇంకా మానేసింది అన్నమాట పెట్టుకోవడం. నేను అదే చెప్తాను, అమ్మ అసలు వాళ్ళు ఏమంటున్నారు వీళ్ళు ఏమంటున్నారు అని ఏమీ పట్టించుకోవద్దు. మన కళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు. సో ఆ కళ్ళు చాలా ఇంపార్టెంట్, గాగుల్స్ పెట్టుకో పెట్టుకో అని చెప్తుంటా అనమాట. సో నాకు కూడా ఇట్లాంటి కమెంట్స్ వస్తుంటాయి, స్పెట్స్ అవసరమా అని కమెంట్ ఖచ్చితంగా వస్తుంది. నేను స్పెట్స్ పెట్టుకున్న ప్రతిసారి కార్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే, బట్ ఏదైనా కానీ నేను మాత్రం పెట్టుకుంటాను. సో అట్లా ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా సన్ గ్లాసెస్ ఖచ్చితంగా పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ యూవీ ప్రొటెక్షన్ ఉంటాయి, అన్ని ఎక్స్పెన్సివ్వే కాదు నార్మల్వి కూడా ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఒక సన్ గ్లాసెస్ పేరు ఒకటి ఒకటి పెట్టుకోవడం మన కళ్ళకే మంచిది. So and coming to the last and the most important thing which is our diet. So మనం తీసుకునే ఫుడ్ ద్వారా మన కళ్ళకు కావాల్సిన పోషకాలు అన్నీ అందుతున్నాయా లేదా అన్నది చూసుకోవాలి. వైటమిన్ ఏ, సి లాంటివి ఉండేవి, బీటా కెరోటిన్ లాంటివి ఉండేవి, omega three fatty acids, you name it, ఇట్లాంటివన్నీ కూడా మన కళ్ళకి చాలా అవసరం. సో అట్లాంటివన్నీ ఉండే ఫుడ్ మనం తీసుకుంటున్నామా మన ఎవ్రీడే డైట్ లో అన్నది చూసుకోవాలి. ఆకుకూరలు ఎక్కువ తినడం, క్యారెట్స్, బీట్రూట్స్ ఇట్లాంటివి ఎక్కువ తినడం లాంటివి మనం చేస్తూ ఉండాలి. బెర్రీస్ లాంటివి, వైటమిన్ సి ఎక్కువ ఉండేవి, వైటమిన్ ఏ ఎక్కువ ఉండేవి, ఇట్లాంటివన్నీ కూడా మనం డైట్ లో ఇంక్లూడ్ చేసుకోవాలి. అన్ని కూడా మన కళ్ళకి మేలు చేసే పోషకాలు ఎందులో అయితే ఉన్నాయో చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ లో ఉన్నాయి, మన అందరికీ తెలుసు కదా. అట్లాంటివి ఖచ్చితంగా మన డైట్ లో ఇంక్లూడ్ చేసుకునేలాగా ఉంటే మన కళ్ళకి చాలా బెటర్. ఎందుకంటే లోపల నుంచి కూడా మనం బలం అందివ్వాలి మన ఆర్గాన్స్ అన్నిటికీ కూడా. అండ్ అలాగే మన మొబైల్స్ లో ట్రాకర్ కూడా ఉంటుందండి, ఎంతసేపు స్క్రీన్ చూసామన్నది. అది వీక్లీ వన్స్ నాకు రిపోర్ట్ వస్తూ ఉంటుంది అనమాట. నాకు యాక్చువల్లీ అదేమి యాప్ కాదు, నేను వాడే సామ్సంగ్ మొబైల్లో ఇన్బిల్డ్ యాప్ ఉంది. సో వీక్లీ నాకు ఒక ట్రాకింగ్ ఇస్తాను అనమాట, ఈ రోజు ఇంత చూసావు, ఈ రోజు ఇంత చూసావు అని అవర్స్ లెక్కన మొత్తం ట్రాక్ ఇచ్చేస్తుంది. ఏ టైంలో ఎక్కువ చూసామో అన్నది కూడా మొత్తం ట్రాకింగ్ ఇస్తుంది అనమాట, ఏ యాప్ ఎంత చూసామో అన్నది కూడా. సో నేను అలా చూసుకున్నప్పుడు నా mobile usage almost every day ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉందన్నమాట, which is very <laughs> alarming. So దాన్ని కొంచెం తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాను. సో ఎడిటింగ్ వర్క్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా ఈ మధ్య I'm shifting it to laptop. So laptop లో కొంచెం ఎడిటింగ్ వర్క్స్ లాంటివి చేయడం లాంటివి ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కన్వీనియంట్ గా ఎక్కువ మొబైలే ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువ మొబైల్ యూస్ చేస్తూ ఉంటాం. So work is different. So work కి తప్పదు కాబట్టి చేస్తున్నా, ఎంటర్టైన్మెంట్ మాత్రం కొంచెం తగ్గించేలాగా చూసుకుంటున్నాం అనమాట. సో మీరు కూడా మీ కళ్ళని జాగ్రత్తగా కాపాడుకోండి. మీ స్క్రీన్ టైం ఎలా ఉంది అన్నది మీరు ఒకసారి బేరీజ్ వేసుకొని ఎక్కడెక్కడైతే మార్పులు చేయగలమో అన్నవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయండి. So that's it for today friends. నా ఈ వీడియో మీకు ఎంత కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. బాయ్.